అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆత్మలు ఆత్మలోకాలు ఈ బుక్ నుంచి పరలోకం గురించి తెలుసుకుందాం. రోజు ఒకటి వీళ్ళు రాసిన దాంట్లో నుంచి ఒక్కొక్క స్టోరీ తెలుసుకుంటున్నాం కదా. అదేవిధంగా ఈరోజు పరలోకం గురించి ఇక్కడ ఏం రాస్తుందో మీకు చదివి వినిపిస్తాను. దేవుడు సింహాసనాసీనుడై మహిమా ప్రభావంతో వెలుగొందుచు లెక్కింప సఖ్యం గాని పరిశుద్ధ దూతలచే ఆరాధింపబడు లోకమే పరలోకం. మరియు పరిశుద్ధులు వారి నిత్య నివాసంలో ప్రవేశించుటకు భౌతిక దేహం విడిచి మహిమ దేహమును ధరించిన ఆత్మలై పరలోకంలో ప్రవేశిస్తారు. పరిశుద్ధులు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మహిమ మహిమ దేహాలను ధరించుకొని ఆత్మలై పరలోకంలో ప్రవేశిస్తారు. ఈ పరలోక పట్టణం గురించి బైబిల్ సత్యములు ధ్యానించుకుందాం. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. అబ్రహాము క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరముల క్రితం వాడైనను యేసు ప్రభు చేత నిర్మ నిర్మితమవుతున్న నూతన యెరూషలేమును పరిశుద్ధ పట్టణం యొక్క పునాదులను తన ఆత్మలో తన ఆత్మలో చూస్తున్నాడు. ఇది మన విశ్వాసమునకు ప్రోత్సాహకరంగానున్నది కదా. పరలోక రాజ్య ప్రతిరూపమైన సంఘమును పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులు స్థాపించారు. అందుకే ప్రభువు తన శిష్యులతో పరలోక రాజ్యము మన మధ్యలోనే ఉన్నదని తెలియజేశాడు. పరలోకంలో నూతన యెరూషలేమను ఒక గొప్ప పట్టణము యెహోవా ద్వీపంలో పత్మాసు ద్వీపంలో ఆత్మవశుడై చూశాడు. దాని వివరణను పరిశీలించుటకు ముందు కొత్త అవకాశము కొ సారీ కొత్త ఆకాశము కొత్త భూమిని గురించి ధ్యానించుకుందాం. కొత్త భూమి కొత్త ఆకాశం గురించి. కొత్త భూమి ఆకాశములు ఏర్పడుట అనగా ప్రస్తుతమున్న భూమి ఆకాశములు గతించిపోవునని తెలియచున్నది. యోహాను దర్శనంలో అంతటా నేను క్రొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. మొదట ఆకాశమును మొదట భూమిని గతించిపోయెను, సముద్రము ఇకను లేదు. రెండో పేతురు మూడో అధ్యాయం పదో వచనం ప్రకారంగా ప్రస్తుతమున్న భూమి ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును. పంచభూతములు మిక్కుటమైన వెం వేండ్రంతో లయమైపోవును. భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. యేసు ప్రభువు వాక్కు యొక్క శక్తి చేత భూమి ఆకాశములు ఉనికిలోనికి వచ్చాయి. అదే వాక్కు యొక్క శబ్దంతో అవి లయమైపోనున్నాయి. మనం ఇప్పుడు నివసిస్తున్న ఈ భూమి అదేవిధంగా ఆకాశం మొత్తము గతించిపోతాయంట. ఇప్పుడు పొలాలు స్థలాలు ఎగబడి కొనుక్కుంటున్న వీళ్ళందరికీ తెలీదా మరి పాపం? ఇంతగానం కష్టపడి ఎన్నెన్నో లక్షలు పెట్టి అప్పులు చేసి ఒకరినొకరు మోసాలు చేసుకొని ఎన్ని రోజులు కష్టపడి సంపాదించుకొని వారందరూ వాటి మీద భూమి మీద పెట్టుబడులు పెడుతున్నారు వాళ్ళ ఫ్యూచర్ తరాల కోసంగా. పాపం ఇలాంటి విషయం వాళ్ళకి తెలిస్తే బాధ కలుగుతా. మరి వాళ్ళు ఏం ఆలోచిస్తారంటారు?
అంటే ఇప్పుడు రేట్లు బాగా పెరిగిపోయినాయి కదా, ప్రతి ఏరియాలో కూడా ఎన్నో వేల ఎకరాలు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. కనీసం ఒక ఎకరమన్నా కొనుక్కుంటే బాగుండు, కనీసం ఒక మూడు నాలుగు సెంట్లున్నా మా ఇల్లు కట్టుకోవచ్చు అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ ఒక కొత్త భూమి, ఒక కొత్త ఆకాశం వస్తుంది, ఇప్పుడున్నదంతా గతించిపోతుంది అంటే వాళ్ళ పరిస్థితి ఏంటో మరి. నాకు ఇది చదువుతుంటే అదే అనిపించింది మనసులో, అది బయటికి చెప్పేశాను. భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును. యేసు ప్రభువు వాక్కు యొక్క శక్తి చేత భూమి ఆకాశాలు ఉనికిలోనికి వచ్చాయి. కీర్తన ముప్పై మూడు ఆరు. అదే వాక్కు యొక్క శబ్దంతో అవి లయమైపోనున్నాయి. అయితే రక్షణ పొందిన మానవులకు దేవదూతలకు ఏ హానియు జరగదు. అంటే రక్షణ పొందిన మానవులకు దేవదూతలకు ఏ హానియు జరగదు, ఎందుకనగా వారు భూమి మీద కానీ పరలోకంలో కానీ ఉండరు. ఒక్క నిమిషం.
ఉమ్? ఆహా, దేని గురించి చేశారు మీరు?
అయ్యో ఉంది. అయితే రక్షణ పొందిన మానవులకు దేవదూతలకు ఏ హానియు జరగదు, ఎందుకనగా వారు భూమి మీద కానీ పరలోకం కానీ ఉండరు. కానీ వారు అంతరిక్షంలో నూతన యెరూషలేమును శాటిలైట్ పట్టణంలో ఉండబోతున్నారు. అక్కడ వారు సురక్షితంగా ఉందురు. మిగిలిన సృష్టి అంతయు లయమై శూన్యం ఏర్పడుతుంది. ఆ స్థానంలో కొత్త భూమి, కొత్త ఆకాశము సృజింపబడుతుంది. శాటిలైట్ యెరూషలేం అనే శాటిలైట్ పట్టణం కూడా రాబోతుందంట, ఉండబోతుంది. ప్రస్తుత భూమిలో నాలుగింట మూడు వంతులు సముద్రమే ఉంది. నాలుగో వంతు భూభాగంలో కూడా ఎడారులు, మంచు పర్వతాలు, ఉత్తర దక్షిణ ధృవాలు ఉన్నాయి. కొత్తగా సృజింపబడే భూమిలో సముద్రం ఉండవు, సముద్రాలే ఉండవంట. భూభాగం అంతా నివాసయోగ్యమే. ఇప్పటి ప్రపంచానికి నీటి అవసరం ఎంతో ఉంది. మానవుని భౌతిక శరీరంలో నాలుగింట మూడు వంతులు నీరే ఉంది. కానీ నూతన సృష్టిలో మానవ శరీరాలు భౌతికమైనవి కావు, రూపాంతర శరీరాలు ఉంటాయి, ఆత్మ శరీరాలు. వాటికి నీటి అవసరత లేదు. ఇప్పుడున్న సృష్టిని నూతన సృష్టితో పోల్చ పోల్చతగదు. అక్కడ నది ఒక్కటి ఉన్నది కానీ సామాన్యమైన నీరు లేదు. మరి ఆ నది జీవజలంలో నింపబడి ఉండును, జీవజలంతో నింపబడి ఉంటుందంట. అంటే అప్పుడు బంగారం అవసరం లేదు, వజ్రాలు వైడూర్యాలు అవసరం లేదు, తినడానికి అన్నం అవసరం లేదు, అసలు నీరే అవసరం లేదంటే ఇంకేముంది చెప్పండి. అసలు ఆత్మ శరీరానికి అవి ఏవి అవసరం లేకుండా ఉంటాయంట. నూతన యెరూషలేము. మరియు నేను నూతనమైన యెరూషలేమును పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. ప్రకటన గ్రంథం ఇరవై రెండులో ఉంటుంది. ఇదంతా కూడా యోహాను ఆయన దర్శనంలో చూసినవి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారనమాట. ఆయన దర్శనం దర్శనంలో ఏమేమి చూశాడనేసి. ఈ వచనంలో నూతన యెరూషలేము పరిచయం చేయబడుతుంది. భూమి మీద కూడా ఒక యెరూషలేము పట్టణం ఉంది. అది దావీదు చేత నిర్మి నిర్మితమైనది. ఇది మానవాళి రక్షణ కొరకు నిర్దేశించబడినది. ఇది కూడా పరిశుద్ధ పట్టణం అనే పిలువబడుతుంది. యెషయా యాభై రెండు ఒకటి, దానియేలు తొమ్మిది ఇరవై నాలుగు రాయబడింది. ఆ విధంగా వేయేండ్ల పరిపాలనలో వెయ్యేండ్ల పరిపాలనలో ఈ పట్టణం ఇంకా పరిశుద్ధపరచబడి భూలోక సచివాలయంగా మా మారనైయున్నది. సారీ, ఫోన్ వస్తుంది.